నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందని చెప్తాను. ఆలోచన ఒక స్థాయి నుంచి మొదలై వేరే ఆలోచనలోకి వెళ్తున్నారు. రాష్ట్ర స్థాయిలో ఉన్న ఆలోచన దేశ స్థాయిలోకి వెళ్తున్నారు. మంచిది.
అంటే కేసీఆర్ గారు అన్న మాట ఏంటంటే బంగారు తెలంగాణ చేసి ఇప్పుడు బంగారు భారతదేశం చేస్తాము అని అన్నారు. ఒక తెలంగాణ వాసిగా మీరు ఏమంటారు? బంగారు తెలంగాణ అయిందా అంటే?
బంగారు తెలంగాణ అయిందా అంటే పూర్తిగా ఎప్పుడు అవ్వదు, ఎవరు చేయలేరు కూడా, చేయలేరు. ఎందుకంటే బంగారు తెలంగాణ అంటే ఎలాంటి సమస్యలు లేకుండా స్వర్ణకాలం వచ్చేయాలి. వస్తుందా? రాదు. బెటర్మెంట్ వస్తుందేమో, ఇంకొంచెం బెటర్ అవుతుందేమో, ఇంకొంచెం బెటర్ అవుతుందా, ఇంకొంచెం బెటర్ అవుతుందా. బంగారు తెలంగాణ వచ్చేసిందా? రాలేదు. వస్తుందా? రాదు కూడా, రాదు కూడా. ఎందుకంటే ఎప్పటికప్పుడు సమస్యలు ఉంటాయి, అవునా కదా?
మరి కేసీఆర్ గారు దేశ రాజకీయాలలో సక్సెస్ అవుతాడా అంటే మీరేమంటారు?
తను చేసే పనిని బట్టి, తను ఎంత ఫోకస్ చేస్తారో, ఏ స్ట్రాటజీస్తో ముందుకెళ్తారో దానికి తగ్గట్టుగా రిజల్ట్స్ ఉంటాయి.
ఇటు రేవంత్ రెడ్డి గారు కూడా యాత్ర ఫర్ చేంజ్ అని చెప్పేసి యాత్ర ప్రోగ్రాం నడిపిస్తూ ఉన్నారు.
అవును.
దీన్ని ఎంతవరకు చూడొచ్చు అంటారు?
ఫైనల్గా ఎవరైనా కానీ, ఏ రాజకీయ నాయకుడైనా కానీ ప్రజలకి ఒక ఆలోచన కల్పిస్తే సక్సెస్ అవుతాడు. ఇతను మా కోసం నిలబడ్డాడు, మా గురించి ఆలోచిస్తున్నాడు, మా బాధల గురించి ఫైట్ చేస్తున్నాడు అన్న ఫీలింగ్ ప్రజలకు వస్తే ఖచ్చితంగా అతను విన్ అవుతాడండి. తను ఏదో స్ట్రాటజీ తన రాజకీయాల కోసం చేస్తున్నాడని ప్రజలకు అనిపిస్తే ప్రజలు చాలా తెలియగలవాడు. ఏదో రాజకీయం ఉంది కాబట్టి, ఒక పార్టీ ఉంది కాబట్టి, ఏదో చేయాలి కాబట్టి, మన ఉనికిని చాటుకోవాలి కాబట్టి చేస్తున్నాం అనుకుంటే మాత్రము అది ప్రజలకు అర్థమవుతుంది. ప్రజల కోసం నిలబడ్డారు అన్న ఫీలింగ్ వస్తే అది ప్రజల హార్ట్కి టచ్ అవుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నారు, అటు బీజేపీ చేస్తుంది, టీఆర్ఎస్ చేస్తుంది, రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు, అటు నుంచి షర్మిలా గారు చేస్తున్నారు, అనేక మంది అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, వారి వారి ప్రయత్నాలు.
ఈ అందరి ప్రయత్నాలలో మీకు ఎవరి ప్రయత్నం మంచిగా అనిపిస్తున్నది?
పర్టికులర్ నేను చూడలేదు ఏ ప్రయత్నాలు చేస్తున్నారు, ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనేది అంత క్లీన్ అబ్జర్వ్ చేయలేదు నేను, ఇంకా ఇంకా పూర్తి అబ్జర్వేషన్ చేయలేదు.
మీరు చేయలేదంటారు అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమంది యువత గురించి మన ఇంటర్వ్యూ ద్వారా కొన్ని వ్యసనాలకు, డ్రగ్స్ కావచ్చు, గాంజాయి కావచ్చు, లేకపోతే సిగరెట్లు కావచ్చు, చెడు అలవాట్లకు చాలా దగ్గరయ్యారని చెప్పొచ్చు. వాటి నుంచి దూరం కావాలంటే మీరేం చెప్తారు?
ఒకే విషయం ఇక్కడ, ఎడిక్ట్ అవ్వకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఫస్ట్. నిజంగా ఈరోజు డ్రగ్స్ ప్రతి టౌన్లో కూడా అందుబాటులో ఉన్నాయి, ప్రతి టౌన్లో కూడా అందుబాటులో ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే డ్రగ్స్ అనేవి అందుబాటులో ఉండకూడదు లీగల్గా, అవునా?
అవును.
కానీ ప్రతి దగ్గర అందుబాటులో ఉన్నాయంటే ఏదో లెవెల్లో గవర్నమెంట్ ఫెయిల్ అవుతుంది, సెంట్రల్ అయినా స్టేట్ అయినా గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని చెప్పాలి. ఎందుకంటే ఇది చాలా పెద్ద మాఫియా, డ్రగ్ మాఫియా అనేది. జీవితాలు నాశనం అయిపోతున్నాయి, యువత జీవితాలు నాశనం అయిపోతున్నాయి. నిజంగా చెప్పాలంటే డ్రగ్ అడిక్టెడ్ లేనటువంటి ఊరు లేదు అని చెప్పొచ్చు ఈరోజు. ప్రతి పల్లెటూరు దాకా పాకిచ్చింది డ్రగ్ అన్నది, అంత ఘోరమైన పరిస్థితి.
అవును.
ఇక్కడ ఎవరు కూడా నేను డ్రగ్కి ఎడిక్ట్ అయిపోవాలని రావట్లేదు. డ్రగ్ అడిక్టెడ్ ఎవడు కూడా నేను డ్రగ్కి ఎడిక్ట్ అవుదామని రాడు. ఏదో రుచి చూద్దాం, ఏదో కొత్తదనాన్ని చూద్దాం, ఫ్రెండ్తో పాటు ఒకసారి ట్రై చేద్దాం, ఈ ఆలోచనతో వస్తున్నారు. నేను వీళ్ళకి చెప్తున్న విషయం ఒకటే, యువతకి కొత్తదనాన్ని ట్రై చేస్తే మంచిని చూడు తప్ప చెడు వైపు అడుగులు వేయకూడదు. ఎందుకంటే ఒక్క అడుగు చాలు జీవితం మొత్తం నాశనం అయిపోవడానికి. ఒక్కసారి నా కంట్రోల్లో నేను ఉంటాను, నీ కంట్రోల్లో ఉండడానికి ఏం లేదు, డ్రగ్ అది. ఒక్కసారి అటాక్ ఎఫెక్ట్ అవుతే న్యూరాన్ సిస్టమ్ దెబ్బతింటుంది, బ్రెయిన్ మీద ఇంపాక్ట్ అవుతుంది, అవునా లేదా? కాబట్టి నేను ప్రతి ఒక్క యువతకు చెప్తుంది ఒకటే, ఎక్స్పెరిమెంట్స్ చేయబాకండి డ్రగ్స్ విషయంలో, స్మోకింగ్ అని, గుట్కాలని. ఎందుకంటే మంచి వైపు వంద ప్రయత్నాలు చేయండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, ఎంత ఎంజాయ్ చేయండి, కానీ డ్రగ్స్ వైపు వెళ్ళబాకండి. ఎందుకంటే ఒకసారి వెళ్ళారనుకోండి మళ్ళీ బయటికి రావడం మీ తరం కాకపోవచ్చు. ఒక్కోసారి చాలామంది అంటారు, నేను వస్తాను, నా మీద కంట్రోలింగ్ పవర్ ఉందని వెళ్ళి నాశనం వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే నేను చూస్తుంటాను, ఎంతోమంది కౌన్సిలింగ్స్లో మేము చూస్తున్నాం, నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్గా స్టెప్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ చాలా స్ట్రాంగ్గా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. డ్రగ్ వల్ల నెక్స్ట్ జనరేషన్ నాశనం అయిపోతుంది. యువతకు ఒకటే చెప్తాను, డ్రగ్ ఎడిక్ట్ అయిపోయారా అలాంటి వాళ్ళకి ఒక పెద్ద సహకారం కావాలి, అలాంటి ఒక మంచి ఫ్రెండ్షిప్ కావాలి, ఒక మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ కావాలి, పేరెంట్స్ కేర్ కావాలి. అలాంటి వారు ఒక ఒక మంచి ఏమంటారు ఒక వాతావరణంలో బయటకు వచ్చే ప్రయత్నం చేయాలి. అంటే స్వతహాగా బయటికి రాకపోవచ్చు, వేరే వాళ్ళ సహాయంతో బయటికి రాగలగాలి. డ్రగ్ అడిక్ట్ అవ్వకుండానే చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు పేరెంట్స్ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉండి పిల్లల్ని వదిలేస్తున్నారు. ఎవరితో తిరుగుతున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, ఎక్కడున్నాడు, ఎప్పుడు వస్తున్నాడు, ఎటు ఎప్పుడు పడుకున్నాడు చూడట్లేదు. ఈ లోపల వాడు డ్రగ్ అడిక్ట్ అయిపోతున్నాడు. ఈ తల్లిదండ్రుల తప్పు కూడా ఇది. చూడాలి, నా కొడుకు ఎక్కడున్నాడు, నా కూతురు ఎక్కడుంది, రాత్రి ఎప్పుడు వస్తున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు, వాళ్ళ అలవాట్లు ఏమున్నాయి, వాడి ఫోన్లు ఏముంది, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఒక నిఘా అన్నది లేకపోతే బాధ్యత నీది కూడా. కాబట్టి పేరెంట్స్ బాధ్యత, గవర్నమెంట్ బాధ్యత అందరిది. యువత తన జీవితం తను కాపాడుకోవాల్సిన బాధ్యత తనది కూడా ఉంది ఖచ్చితంగా.
డ్రగ్కు ఎడిక్ట్ అయిన వాళ్ళను మీ మోటివేషన్ ద్వారా ఏమన్నా వాళ్ళని మార్చే అవకాశాలు ఉండొచ్చా?
ఉన్నాయి. చూడండి, ఏదైనా ఒక ఎడిక్షన్లోకి వచ్చినప్పుడు will power is everything. Will power అంటే తను చెయ్యాలనుకుంది చే చేస్తూ ఉండడము, వద్దనుకుంది చేయకుండా ఉండడానికి will power. ఎందుకంటే ఆలోచన విధానంతోనే పనులు, పనులతోనే రిజల్ట్స్ ఉన్నాయి, అవునా? ఒక వ్యక్తి నేను ఆగాలి అనుకుంటాడు, ఆగాలనుకునే వాడికి ఈ workshop, particular change your future అనే వర్క్షాప్ బలమైన ట్రాన్స్ఫర్మేషన్కి ఉపయోగపడుతుంది.
ఓకే.
ఉదాహరణకి గతంలో ఒక ఒక వ్యక్తి తన స్నేహితుడు ఎడిక్ట్ అయిపోయాడు, అంటే డైలీ ఆల్కహాల్ తీసుకుంటాడు, వైన్ తీసుకుంటాడు అని చెప్పేసి అతని వర్క్షాప్కి పంపించడం జరిగింది. అంటే రోజు ఉదయం లేవగానే తను చేసే తాగడమే, రోజులో నాలుగైదు సార్లు తాగుతాడు, తాగే ఉంటాడు ఎప్పుడు కూడా. అలాంటి ఇద్దరు ఫ్రెండ్స్ని పంపించాడు అనమాట. ఏమైంది, తన వర్క్షాప్కి వస్తే ఫస్ట్ డే ఆ వర్క్షాప్లో అలాంటి వాతావరణం ఏమి ఉండదు, తనకు తాగడానికి ఏం దొరకదు. వచ్చాడు, క్లాస్లో కూర్చున్నాడు, ఆబ్సెంట్గా ఉన్నాడు, అంటే మెంటలీ ఆబ్సెంట్, ఏదో కొంచెం వింటున్నాడు, కొంచెం వినట్లేదు. మధ్యాహ్నం దాకా తాగలేదు. మధ్యాహ్నం ఏమైందంటే తనకి ఫిట్స్ వచ్చింది, ఫిట్స్ వచ్చింది, ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంది. తను తీసి రిలాక్స్ చేసే విధంగా ప్రయత్నం చేసి మేబీ అయ్యి ఉండొచ్చు.
తాగనందుకు వచ్చిందా ఫిట్స్? ఓకే.
తను చెప్పాడు తాగకపోతే నాకు అంటే అంతగా అడిక్ట్ అయిపోయాడు తను.
ఓకే.
మళ్ళీ ఆ రోజు నైట్ మళ్ళీ వచ్చింది, రెండో రోజు మళ్ళీ వచ్చింది. రెండు రోజులు బలవంతంగా అలాగే ఉన్నాడు ఉన్నాడు మేము రిలాక్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాము, రెండు రోజులు మాతో పాటు ఉన్నాడు. తర్వాత త్రీ మంత్స్ తర్వాత వేరే వర్క్షాప్కి తను స్వతహాగా వచ్చాడు. స్వతహాగా వచ్చి ఆన్ స్టేజ్ తను చెప్పిన విషయం ఏంటంటే, నేను లాస్ట్ టైం వర్క్షాప్కి రావటం వల్ల ప్రతిరోజు వెయ్యి రూపాయలు నాకు డబ్బులు మిగిలాయి అని చెప్పాడు. ఎందుకు డబ్బులు మిగిలాయి అంటే తాగడం మానేసా, రోజు వెయ్యి రూపాయలు తాగేవాడు.
రోజు వెయ్యి రూపాయలు తాగేవాడు, నా సంసారం నాశనం అయిపోయేది, నా హెల్త్ పోయింది. అలాంటిది నేను వర్క్షాప్కి రావడం వల్ల ఇంత ఆర్థిక లాభం జరిగింది, ఇంత డబ్బు సంపాదించుకోగలిగాను, ఇప్పుడు మందు మానేశాను, ఆ వర్క్షాప్ తర్వాత తాగలేదు అడుగుతాను. అంటే తనకి ఎక్కడ ఏది టచ్ అయింది నాకు తెలియదు. అంటే ఆ రెండు రోజుల వర్క్షాప్లో ఏ కాన్సెప్ట్ తన మనసుకు తెలియదో తనకు తెలియదు, ఎందుకు మారాలనుకున్నాడో మనకు తెలియదు, మార్పు అయితే వచ్చింది. That is called transformation. వర్క్షాప్స్లో motivation ఉంటుంది, వర్క్షాప్లో ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది.
సార్ ఇప్పుడు నేను కొంతమంది రాజకీయ నాయకుల పేర్లు, కొంతమంది ప్రముఖుల పేర్లు చెప్తా, వాళ్ళకి సంబంధించి మీ ఓన్ ఆన్సర్ చెప్పండి. అంటే మీరు మీ ఓన్ ఒపీనియన్ చెప్పండి వన్ వర్డ్ ఆన్సర్లో, ఓకేనా? ముందుగా ప్రధానమంత్రి మోడీజీ,
ప్రజలందరినీ సమానంగా చూడటం మొదలుపెట్టాలి.
Amit Shah, Sonia Gandhi,
No comment. Sonia Gandhi గారు ఒక మంచి పరిపాలన చేశారు, ఒక అవకాశం రావాలి, మంచి పరిపాలన, తను తను ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
రాహుల్ గాంధీ, కేసీఆర్, కేటీఆర్, కల్వకుంట్ల కవిత, Harish Rao, Raghunandan Rao, Bandi Sanjay, ధర్మపురి అరవింద్,
చాలా మెచ్యూరిటీ అవసరం ఉంది. Intellectual person, educated, సమాజాన్ని అర్థం చేసుకోవాలి, ప్రజలందరినీ సమానంగా చూడటం నేర్చుకోవాలి, క్లారిటీ రావాలి, మంచి నాయకుడు.
షర్మిలమ్మ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఇంకా చాలా విషయాల్లో మార్పు రావాలి పరిపాలనలో.
మీ ఫేవరెట్ లీడర్ అంటే ఎవరి పేరు చెప్తారు మీరు?
వైఎస్ఆర్
ఓకే, ఫైనల్గా బీఆర్ షఫీ అంటే ఏం చెప్తారు?
business Acharya, master motivator.
Thank you అండి, thank you so much.
Thank you.